బడిబాట కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడానికి సంబంధిత శాఖల సమన్వయం చాలా అవసరమని జిల్లా కలెక్టర్ రాహుల్రాజ్ పేర్కొన్నారు. శుక్రవారం సమీకృత కలెక్టరేట్ సమావేశ హాలులో జిల్లాలోని మండల అభివృద్ధి అధికారులు, పంచాయతీ సెక్రటరీలతో బడిబాట కార్యక్రమంపై సమీక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ నాణ్యమైన గుణాత్మక విద్యను అందించాలని, కార్పొరేట్ స్థాయిలో ప్రభుత్వ పాఠశాలల రూపురేఖలు మార్చి మౌలిక వసతులు కల్పించి విద్యార్థిని విద్యార్థులు భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలని ప్రభుత్వం దృఢ సంకల్పంతో ఉన్నదని దానికి అనుగుణంగా మనం పనిచేయాలని చెప్పారు. గ్రామ పంచాయతీ కార్యదర్శులు వారి వారి గ్రామాల్లో ఉన్న పాఠశాలలను సందర్శించి అమ్మ ఆదర్శ పాఠశాలల ద్వారా చేపడుతున్న మౌలిక వసతులను పరిశీలన చేసుకోవాలన్నారు. ప్రతి పాఠశాలకు త్రాగునీరు, ఎలక్ట్రిసిటీ, పెయింటింగ్, మరుగుదొడ్ల మరమ్మతులు, మైనర్ రిపేర్లు, బాలికల పాఠశాలలో నూతన టాయిలెట్స్ నిర్మించడం జరుగుతుందన్నారు. బడిబాట కార్యక్రమంలో ముఖ్యంగా సున్నా ఐదు సంవత్సరాల పైబడిన పిల్లలను పాఠశాలలో జాయిన్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని, వీటన్నిటికీ ప్రణాళికల రూపొందించి క్షేత్రస్థాయిలో అమలుపరచాలని, జిల్లా స్థాయి కమిటీ, మండల స్థాయి, గ్రామస్థాయి కమిటీల ద్వారా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలన్నారు. ప్రతి ఒక్క విద్యార్థి బడి బయట ఉండడానికి వీలులేదని ప్రభుత్వ పాఠశాలలో వారిని జాయిన్ చేయించాలని చెప్పారు. అవకాశాలు అందిపుచ్చుకున్న వాళ్లు ప్రతిభావంతులుగా విద్యాభ్యాసం కొనసాగించి భావి భారత పౌరులుగా సమాజంలో పేరందుతారని, వీరందరికీ ప్రోత్సాహం అందించడానికి మనం విశేష కృషి చేయాలని చెప్పారు. వివోలతో meeting, house to house survey, గ్రామ సభలు నిర్వహించడం, పాఠశాలల వారీగా ప్రణాళిక రూపొందించడం, రోజువారీగా కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పారు. ప్రభుత్వ పాఠశాలల యొక్క గొప్పదనాన్ని విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు ఇంటింట ప్రచారంలో భాగంగా వివరించి విద్యార్థుల నమోదు పెరిగే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. బడి బయట పిల్లలను పాఠశాలల్లో చేర్పించేందుకు అవగాహన కార్యక్రమాలు దశలవారీగా అమలు చేయాలన్నారు. బడిబాట ఇంటింట సర్వేలో భాగంగా పదవ తరగతి పూర్తి చేసుకున్న పిల్లలపై దృష్టి సారించాలని, వెంటనే వారిని ఇంటర్మీడియట్లో జాయిన్ చేయించే విధంగా తల్లిదండ్రులకు అవగాహన కల్పించాలన్నారు. పోటీ ప్రపంచాన్ని తట్టుకునే విధంగా ఉన్నత విద్యను అభ్యసించకపోతే భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మిగిలిపోతుందని విద్య యొక్క గొప్పతనాన్ని వివరించాలన్నారు. పదవ తరగతి పూర్తి చేయగానే